Hello friends, మీలో ఎవరైనా నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే దయచేసి నా ఛానల్ సుబ్బు స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను పెట్టే వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చుకోండి, అలాగే షేర్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్స్ ఇంకా కామెంట్స్ వల్ల నా వీడియోకి ఎక్కువ రీచ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో మర్చిపోకండి, సబ్స్క్రైబ్ సుబ్బు స్టోరీస్. మిత్రులందరికీ నమస్కారం. Welcome to my channel Subbu stories. మన కానూరులోని శివాలయం వెనుక బజారులో శ్రీ విఘ్నేశ్వర ఫ్రెండ్స్ కమిటీ వారి ఆధ్వర్యంలో గణపతి నవరాత్రులు అంగరంగ వైభవంగా జరిగాయి. మొదటి రోజున ప్రారంభమై తొమ్మిది రోజుల పాటు నిర్విఘ్నంగా గణనాథుడు షోడశోపచార పూజలు, ధూప దీప నైవేద్యాలతో పూజలు అందుకున్నాడు. ఎనిమిదవ రోజు శనివారం ఏకాదశి కావటంతో భక్తులు భగవద్గీత మరియు విష్ణు సహస్రనామ పారాయణం, అలాగే హనుమాన్ చాలీసా పారాయణం కూడా చేశారు. తొమ్మిదవ రోజున స్థానిక భక్త బృందం పద్మగారి ఆధ్వర్యంలో భజన ఏర్పాటు చేశారు. మహిళా మణులంతా కూడా ఎన్నో రకాల భజనలు, కీర్తనలతో స్వామిని సేవించుకున్నారు.
ఇంటింట ఇలవేల్పురా మాయమ్మ తల్లి ప్రతి ఇంట
ఇంటింట ఇలవేల్పురా మాయమ్మ తల్లి ఇంట ఇలవేల్పురా.
ఇంద్రకీలాద్రి విజయవాడ కొండపైన,
ఇంద్రకీలాద్రి విజయవాడ కొండపైన,
ఇంద్రకీలాద్రి విజయవాడ కొండపైన,
ఇంద్రకీలాద్రి విజయవాడ కొండపైన
కొలువుదీర కూర్చుందిరా మాయమ్మ తల్లి పీఠమేసి కూర్చుందిరా.
కొలువుదీర కూర్చుందిరా మాయమ్మ తల్లి పీఠమేసి కూర్చుందిరా.
కొలువుదీర కూర్చుందిరా మాయమ్మ తల్లి పీఠమేసి.
జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. శ్రీ కనకదుర్గా భవానీ మాతకు జై. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. వీణాపాణి విమలస్వరూపిణి వేదాంతరూపిణి పాలయ మాం. కామితదాయిని కరుణస్వరూపిణి కన్యాకుమారి పాలయ మాం.
భజన కార్యక్రమం ఎంత బాగా జరిగిందంటే ఓ మహిళా భక్తురాలు తన్మయత్వంతో కాసేపు ఆవిడకి అమ్మవారు కూడా ఆవహించింది.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
కన్న తండ్రి కన్నదిగో చూడరారా, కొన్న వెన్నంట నీవేమురా, కన్న మన్నించగినవోదురా. శ్రీకృష్ణ
భజన కార్యక్రమం ఎంత బాగా జరిగిందంటే ఓ మహిళా భక్తురాలు తన్మయత్వంతో కాసేపు ఆవిడకి అమ్మవారు కూడా ఆవహించింది.
కార్యక్రమం చివరలో అనేక రకాల నైవేద్యాలతో స్వామికి నివేదన చేసి హారతులిచ్చారు. మంత్రపుష్పం, తీర్థప్రసాద వితరణ కూడా జరిగింది.
ఓం భం గణానాం త్వా ఓం భం నైవేద్యం భూర్భువస్సవః తత్సవితుర్వరేణ్యమర్గో దేవస్య మహేదియో యన ప్రజాదో మాపోజ్యోతిర్హం బ్రహ్మపోర్హస్పదమే అమృతం సంసః శ్రీ మహాగణాధిదేవతాభ్యో నమః. అవసరాద్య నారికల కదలీ గుడోపః పూర్ణం దదాతి. శ్రీ మహాగణాధిదేవతాభ్యో నమః. అవసరాద్య నారికల కదలీ గుడోపః చిత్రాన్న మహానివేదయామి. ఓం స్వాహ ఓం సమానే స్వాహ ఓం బ్రహ్మణే స్వాహ ఓం ప్రధానాయ స్వాహ ఓం సమానాయ స్వాహ ఓం బ్రహ్మణే స్వాహ. మధ్య మధ్యవనం స్వామి పాదం శ్రీ కర్పూర నాగబంధ ఓం భం నీరాజం ఓం భం నీరాజం పూర్ణం దదాతి తమద్యాపానేతి ఏకదా బ్రహ్మణోపహారతి యజమానాయ దేవో దదాతి సాప్రాహత్యం మహారాజం మహారాజ శ్రీ మహాగణాధిదేవతాభ్యः నీరాజంతర్యామి నీరాజ ఆదమనం గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి. శ్రీ మహాగణాధిదేవతా వయం వై శృణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వర వై శృణోదదాయ కుబేరాయ వై శృణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్ ఓం తత్సర్వం ఓం తత్పరో నమః. అంతశ్చరతభూతేష్మహాయాం విశ్వమూర్తి తంద్యగ్నాస్త్రకుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం మమ వరసిద్ధి వినాయక స్వామినే అపరాధ సాష్టాంగ క్షమాపణ నమస్కార సమర్పయామి.
క్షేమ ధైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం మమ వరసిద్ధి వినాయక స్వామినే అపరాధ అష్టాంగ క్షమాపణ నమస్కార. ఏహనాకం మహిమాన సంతి పురుషాధ్యా సంతి దేవాః.
పూర్వే సాధ్యాసంత దేవాః శ్రీ మహాగణాధ దేవతా నమః. యథాస్థానం ప్రవేశయామి, యథాస్థానం ఉద్వాసయామి. ఇవి కూడా కదపండి వినాయకుడు.
తరువాత స్వామివారికి ఉద్వాసన చెప్పి విగ్రహాన్ని కదిలించారు. భక్తుల యొక్క సహకారంతో ఈ కార్యక్రమం ఎంతో దిగ్విజయంగా జరిగింది. జై బోలో గణేష్ మహారాజ్కి జై.
హీనం క్రియాయనం భక్తిహీనం యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదాస్తుతే. అనయ ధ్యాన ఆవాహనాది షోడశోపచార భగవాన్ సర్వాత్మక సుప్రియతో సుప్రసన్నో వరదో భవంతు భవంతు శ్రీ పరమేశ్వర ఏతత్ఫల అర్పణ మస్తు.
ఇక్కడ మమ్మీ నీకోసం పోయింది, ఇక్కడే ఉండు, ఇక్కడే ఉండు. అర్పణమస్తు.
ఆ నీళ్లు వదిలేసి ఆయన గణపతి దగ్గర అక్షంతలు వదిలేసేయండి. శ్రీ మహాగణాధి యథాస్థానం ప్రవేశ విద్వాసయామి. శ్రీ పరమేశ్వరార్పణమస్తు. అలా దండం పెట్టుకోండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని హిట్ చేయండి.